హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలు అలాగే ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పట్టణ ప్రాంతాలకు సంబంధించి మీరు ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్న వారికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సాయం అయితే చేస్తోంది. ఈ యొక్క సాయం అనేది మీరు ఏ విధంగా పొందాల్సి ఉంటుంది, ఇంటికి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అనేది మీరు ఆన్లైన్లో చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అయితే ఈ వీడియోలో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి మాత్రమే చెప్తున్నాను. పట్టణ ప్రాంతాలకు సంబంధించి త్వరలోనే మరొక వీడియో అయితే చెప్తాను. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్లో కనుక అవైలబిలిటీలో కనుక ఉన్నట్లయితే పట్టణ ప్రాంతాల వారు అయితే చూడండి. ఒకవేళ అందుబాటులో కనుక లేకపోయినట్లయితే రేపటి లోపల తప్పనిసరిగా పట్టణ ప్రాంతాలకు సంబంధించి కూడా ఆన్లైన్లో ఏ విధంగా ఇంటికి అప్లై చేసుకోవాలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే మీరు వెంటనే Mana Talk Show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాలకి అలాగే పట్టణ ప్రాంతాలకి వేరువేరుగా రిజిస్ట్రేషన్ అయితే చేపిస్తుంది. దీనికి సంబంధించి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఆవాస్ ప్లస్ 2024 సర్వే ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు రెండు యాప్లు అయితే మీరు తప్పనిసరిగా మీ యొక్క మొబైల్ ఫోన్ ద్వారా మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకు ఈ యొక్క యాప్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు యాప్ డౌన్లోడ్ అనేది అవుతుంది. అలాగే మనకు ఆధార్ ఫేస్ ఆర్డి అనే ఒక యాప్ను ప్లే స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇది దీనికి సంబంధించి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్లయితే మీరు ఈ యొక్క లేటెస్ట్ యాప్ ఏదైతే ఉంటుందో ఆవాస్ యోజనకు సంబంధించి ఇది ఇన్స్టాల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ చేసిన వెంటనే మనకు వెరిఫికేషన్ అయితే ఉంటుంది, అంటే కేవైసీ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కేవైసీకి సంబంధించి మీ యొక్క ఫోటో అనేది ఈ విధంగా తీసుకోవడం జరుగుతుంది. ఇందుకోసం ఈ యొక్క ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ అనేది మీ మొబైల్ ఫోన్ లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆవాస్ యోజన 2024కి సంబంధించి ఇక్కడ మనకు క్రోమ్ లో కనుక ఇన్స్టాల్ చేస్తున్నట్లయితే సెట్టింగ్స్ ఏదైనా సరే అడిగినట్లయితే సెట్టింగ్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఈ యొక్క పర్మిషన్ అనేది అలో చేసినట్లయితే ఇక్కడ ఇన్స్టాల్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఇన్స్టాల్ అనేది అయిపోతుంది. ఓపెన్ మీద క్లిక్ చేయాలి. ఓపెన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ లాంగ్వేజ్ అనేది మీకు ఏ లాంగ్వేజ్ కావాలో సెలెక్ట్ చేసుకుని డన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు పర్మిషన్ అనేది అడుగుతుంది. ఇందులో మనకు అన్ని మొదటిది వైల్ యూజింగ్ యాప్ అంటే ఈ యొక్క యాప్ అనేది వాడే సమయంలో మాత్రమే ఇది వాడాలని ఈ విధంగా సెలెక్ట్ అనేది చేసుకున్న తర్వాత అసిస్టెడ్ సర్వే అంటే మీకు సంబంధిత అధికారులు అసిస్ట్ చేయాలనుకుంటున్నా అంటే వచ్చి వాళ్ళు మీకు సంబంధించిన డేటా అనేది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇది సెలెక్ట్ చేసుకోండి. లేదు మాకు అంతా తెలుసు, మేము ఆన్లైన్లో మేము సెల్ఫ్ అంటే ఇక్కడ సెల్ఫ్ మీద క్లిక్ చేసినట్లయితే మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇది సెల్ఫ్ సర్వే మీద క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి అథెంటికేట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇందాక మనం ఏదైతే ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ అనేది కొత్తగా ఇన్స్టాల్ చేసామో ఇక్కడ వైల్ యూజింగ్ యాప్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇందులో మీకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క ఫేస్ అనేది సర్కిల్ మధ్యలో వచ్చే విధంగా చూడండి. అలాగే మీకు ఫేస్ అనేది బాగా కనిపించే విధంగా లైటింగ్ లో ఉండండి. మీ యొక్క తల మీద ఎటువంటి కళ్ళద్దాలు కానీ లేకపోతే క్యాప్ అనేది లేకుండా చూసుకోండి. కళ్ళు అనేది కరెక్ట్ గా ఓపెన్ అనేది చేసి క్లోజ్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఈ యొక్క టిక్ మార్క్ అనేది పెట్టి ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను నా యొక్క ఫేస్ అనేది కనపడకుండా ఇక్కడ బ్లాక్ స్క్రీన్ అయితే వేయడం జరిగింది. మీకు తప్పనిసరిగా ఈ యొక్క రెడ్ సిగ్నల్ ఏదైతే ఉంటుందో, అంటే రెడ్ సర్కిల్ ఏదైతే ఉంటుందో, ఈ యొక్క రెడ్ సర్కిల్లో మీ యొక్క ఫేస్ అనేది పూర్తిగా కనపడే విధంగా కెమెరా అనేది మీరు బాగా పెట్టుకోండి. అలాగే మీ యొక్క తల అనేది లెఫ్ట్ కి రైట్ కి అలాగే పైకి కిందకి మూవ్ అనేది చేసి ఒకసారి కళ్ళు అనేది క్లోజ్ అనేది చేసి ఓపెన్ చేసినట్లయితే ఈ యొక్క రెడ్ కలర్ సర్కిల్ అనేది గ్రీన్ కలర్ లోకి ఎప్పుడైతే వస్తుందో గ్రీన్ కలర్ లోకి వచ్చే విధంగా మీరు తల అనేది అటు ఇటు తిప్పుతూ ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఈ విధంగా అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరిదైతే మహిళ పేరు మీద అప్లై అనేది చేస్తున్నానో ఆ మహిళకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరిగింది. ఎందుకంటే కేవైసీ అనేది పూర్తి అనేది చేశాను కాబట్టి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఒక పిన్ అనేది క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసే సమయంలో ఈ యొక్క పిన్ అనేది ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మీకు ఓపెన్ అనేది అయితే అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన స్టేటు, అలాగే డిస్టిక్, మండలము, అలాగే పంచాయతీ, విలేజ్ అనేది తప్పనిసరిగా సెలెక్ట్ అనేది చేసుకుని ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నాకు సంబంధించిన పేరు అనేది రావడం జరిగింది. ఇక్కడ మనకు యాడ్ లేకపోతే ఎడిట్ సర్వే ఉంటుంది. అంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే యాడ్ మీద క్లిక్ చేయండి. లేదా మీరు ఆల్రెడీ అప్లై చేసుకున్న డేటాను ఎడిట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఎడిట్ అంటే రెండింటికి ఇదే ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు నేను మొదటిది యాడ్ అనేది చేస్తున్నాను కాబట్టి క్లిక్ చేసిన వెంటనే మన యొక్క మొబైల్ ఫోన్లో GPS అంటే లొకేషన్ అనేది ఆన్ చేయమంటుంది. ఎందుకంటే మన యొక్క లొకేషన్ ఆధారంగా మాత్రమే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు సంబంధించి హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వారి యొక్క పేరు అనేది ఎంటర్ చేయండి, ఆధార్ నంబర్, అలాగే ఇక్కడ జాబ్ కార్డు నంబర్ అనేది తప్పనిసరిగా మీకైతే కావాల్సి ఉంటుంది. ఈ జాబ్ కార్డు అంటే ఏమిటంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు ఉంటుంది. ఆ యొక్క కార్డు మీద నంబర్ ఉంటుంది. ఆ యొక్క నంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాలి. మీకు సంబంధించిన జెండర్, అలాగే మీకు సంబంధించిన కమ్యూనిటీ, అలాగే ఏజ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మీకు సంబంధించి మ్యారేజ్ అనేది అయిందా లేదా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అసలు మ్యారేజ్ అనేది కాలేదు, ప్రస్తుతం మ్యారేజ్ అనేది అయి ఉంది అంటే భర్త చనిపోయి ఉన్నాడు, విడో అనేది ఉంది, అలాగే భర్త నుంచి విడిపోయి సపరేట్ గా ఉన్నాడని ఇక్కడైతే ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. నేను కరెంట్లీ మ్యారీడ్ అనేది సెలెక్ట్ చేసి ఇక్కడ హస్బెండ్ లేదా ఫాదర్ కి సంబంధించిన పేర్లు అనేది ఎంటర్ చేయండి. అలాగే మీకు సంబంధించిన మొబైల్ నంబర్, అలాగే ఇక్కడ లిటరసీ చూసుకున్నట్లయితే మీరు ఎంతవరకు చదువుకున్నారని ఇక్కడైతే అడుగుతుంది. మీరు ఎంతవరకు అయితే చదువుకున్నారో అది ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆక్యుపేషన్ అనేది అంటే మీరు ఎటువంటి వృత్తి పనులు అనేది మీరు చేస్తున్నారో ఇక్కడైతే అడుగుతుంది. ఇక్కడ నేను అగ్రికల్చర్ అనేది సెలెక్ట్ చేశాను. చేసిన వెంటనే ఇక్కడ మీ యొక్క ఫ్యామిలీలో ఎంతమంది లబ్ధిదారులు అంటే ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటున్నారో వారి యొక్క నంబర్లు ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు ఎంతమంది నంబర్లు అనేది వేశారంటే ఇక్కడ మూడు అనేది ఎంటర్ చేశారంటే ముగ్గురికి సంబంధించిన డేటా అనేది ఎంటర్ చేయాలి. ఇంక్లూడింగ్ ఇప్పుడు పైన ఎవరిదైతే పేరు అనేది ఎంటర్ చేశారో వారితో కలుపుకుని ఎంతమంది ఉంటున్నారో వారి యొక్క పేర్లు ఇక్కడైతే తప్పనిసరిగా మనం లాస్ట్ లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే అంగవైకల్యంతో బాధపడుతున్నట్లయితే ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వారికి సంబంధించి ఎటువంటి వ్యాధితో బాధపడుతున్నారా లేకపోతే క్యాన్సర్, HIV ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నో అనేది పెట్టాను, ఆటోమేటిక్గా ఇక్కడ డిజేబుల్ అయితే అయిపోతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ఇన్కమ్ అనేది కదా, ఈ యొక్క ఇన్కమ్ అనేది మీ ఇష్టం వచ్చినట్లు మీరైతే ఇవ్వద్దు. మీరు ఆల్రెడీ ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక తీసుకుని ఉన్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ లో ఎంత అమౌంట్ అనేది వేసుంటారో అది ఒకసారి అయితే చెక్ చేసి ఆ యొక్క అమౌంట్ ఇక్కడైతే వేసి సేవ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సేవ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ యాడ్ ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతుంది. ఇందాక మనం ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ యొక్క నంబర్లు అనేది అక్కడ వేసామో వారికి సంబంధించిన డేటా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఇద్దరికి సంబంధించి పేర్లు అయితే ఎంటర్ చేశాను. ఆల్రెడీ ఒకటిది ముందుగానే ఎంటర్ చేసేసాం కాబట్టి నేను రెండు అనేది వేసాను కాబట్టి రెండో వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సేమ్ అదే డేటా ఉంటుంది. పేరు, ఆధార్ నంబరు, జెండర్, వారికి సంబంధించిన రిలేషను, పెళ్లి అనేది అయిందా, మొబైల్ నంబర్ ఇటువంటివి అయితే అడుగుతుంది. అన్ని పూర్తి అనేది అయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక మెంబర్కి సంబంధించిన డేటా అనేది ఇక్కడ అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది. ఇప్పుడు సేవ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. సేవ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇందులో మనకు సంబంధించిన ఎంతమంది పేర్లు అయితే ఉన్నాయంటే ఇద్దరు పేర్లు మాత్రమే. అంటే హెడ్ ఆఫ్ the family ఎవరిదైతే మొదటి రిజిస్ట్రేషన్ చేశానో వారి పేరు, కొత్తగా ఎవరిదైతే యాడ్ చేసామో వారి పేర్లు ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇందులో ఎవరి పేరు మీద ఇంటికి అప్లై చేసుకోవాలనుకుంటున్నామంటే హెడ్ ఆఫ్ the family మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఎవరి పేరు మీద ఇల్లు అయితే అప్లై చేస్తున్నామో వారి పేరు మీద మాత్రమే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఉండే విధంగా చెక్ చేసుకోండి. ఒకవేళ ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్ లేకపోయినట్లయితే ఇక్కడ ఈ యొక్క చెక్ మార్క్ మీద క్లిక్ చేసి మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మిగతా డీటెయిల్స్ అనేది అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. లేదు నాకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఎక్కడ ఉంది, దానికి సంబంధించిన పేరు, వారికి సంబంధించిన బ్రాంచ్ ఎక్కడ ఉంది, అకౌంట్ నంబరు, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. అలాగే హౌస్కి సంబంధించి అంటే ప్రస్తుతం మీరు ఉంటున్న ఇంటికి సంబంధించి కొంత డేటా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ప్రస్తుతం సొంత ఇంట్లో ఉన్నారా లేకపోతే రెంట్కి ఉంటున్నారా, ప్రస్తుతం ఆ యొక్క ఇంటి యొక్క పరిస్థితి ఏమిటంటే వారికి సంబంధించి ఆకులతో ఉండే ఇల్లా లేకపోతే గోడలతో ఉండే ఇల్లా, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే దానికి రూఫ్ అనేది ఉందా లేకపోతే ఎన్ని రూమ్స్ అనేది ఉన్నాయా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే దానికి లెట్రిన్ ఫెసిలిటీస్ అనేది ఉన్నాయా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత హౌస్ హోల్డింగ్ సంబంధించి ఇన్కమ్ అనేది ఏ విధంగా వస్తుందో చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మాన్యువల్ క్యాజువల్ లేబర్ అంటే ప్రతిరోజు పనికి వెళ్ళి అమౌంట్ అనేది సంపాదించుకుంటున్నట్లు ఇదైతే సెలెక్ట్ చేశాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మీ కుటుంబంలో 4 చక్రాల వాహనాలు కానీ లేదా 3 చక్రాల వాహనాలు ఉన్నాయా, లేకపోతే వ్యవసాయానికి మీరు ఏదైనా సరే వాహనాలు వాడుతున్నారా, మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అనేది అంటే PM Kisan పథకం ద్వారా మీ పేమెంట్ అనేది పొందుతున్నట్లయితే PM కిసాన్కి సంబంధించిన క్రెడిట్ కార్డు అనేది ఉందా, అలాగే మీకు సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, అగ్రికల్చర్ ల్యాండ్ అనేది ఎంత ఉంది, మీకు సంబంధించి ఇన్కమ్ అనేది నెలకు ఎంత సంపాదిస్తున్నారు అంటే 15,000 కన్నా ఎక్కువ సంపాదించేవారు ఎంతమంది ఉన్నారు, అలాగే మీకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులతో పాటు ఇటువంటి డీటెయిల్స్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మెయిన్ గా చివరిలో చూసుకున్నట్లయితే do you have a land to construct the house అంటే మీరు సొంత స్థలం అనేది ఉందా మీరు ఇల్లు కట్టుకోవడానికి అడుగుతున్నారు. ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే సొంత స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఇల్లు అనేది ప్రస్తుతం శాంక్షన్ అయితే చేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి మీరు ఇప్పటికే ఏదైనా సరే ఇల్లు అనేది పొందున్నారంటే నో మీద క్లిక్ చేసేయండి. అలాగే ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసేసినట్లయితే మీకు సంబంధించిన డేటా అనేది సేవ్ అనేది అయిపోతుంది. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే క్యాప్చూర్ హోల్డ్ హౌస్ అంటే ప్రస్తుతం మీరు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ యొక్క ఇల్లు అనేది తొలగించి అదే ప్లేస్ లో ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకుంటున్నా, లేదా ప్రస్తుతం మీరు రెంట్కున్న ఇంట్లో కావచ్చు లేదా వేరొక ఇంట్లో ఉండి వేరొక ప్లేస్ లో ఇల్లు అనేది కట్టుకోవాలనుకున్నట్లయితే పాత ఇంటికి సంబంధించి అలాగే కొత్తగా ఏ ప్లేస్ లో ఇల్లు కట్టుకోబోతున్నారో ఆ యొక్క రెండు ఫోటోలు ఇక్కడైతే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇన్స్పెక్షన్ డేట్ మీకు సంబంధిత అధికారులు దీనికి సంబంధించిన ఫోటోలు అనేది తీయాలి కాబట్టి ఏ తేదీన ఫోటోలు తీస్తున్నారో ఇక్కడైతే అప్లై చేస్తారో. అలాగే ఇక్కడ మనకు కోఆర్డినేట్స్ అంటే మనం ఇందాక లొకేషన్ అనేది ఆన్ చేసాం కాబట్టి మనం ఏ ప్లేస్ నుంచి ఫోటో అనేది తీస్తున్నామో వారు ఇక్కడైతే దీనికి సంబంధించిన కోఆర్డినేట్స్ మన దగ్గర నుంచి అయితే తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ ప్రస్తుతం నేను ఇక్కడ చూసుకున్నట్లయితే నేను 2 ఫోటోలు అనేది అప్లోడ్ చేశాను. వీరికి సంబంధించి ఈ విధంగా నా యొక్క ఇల్లు అనేది ఉంది. ఈ యొక్క ఇల్లు అనేది తొలగించి నేను కొత్తగా ఇల్లు అనేది కట్టుకోవాలనుకున్నాను కాబట్టి ఇక్కడ ఏదైనా సరే రిమార్క్స్ ఉన్నట్లయితే రాసి సేవ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే క్యాప్చర్ వేకెంట్ సైట్ హౌస్ అంటే మనం కొత్తగా ఎక్కడైతే ఇల్లు కట్టుకోబోతున్నామో ఆ యొక్క ఖాళీ స్థలం కావచ్చు, లేదా అదే ప్లేస్ లో ఉన్నట్లయితే ఆ యొక్క ఇల్లు తొలగించి కట్టుకోవాలనుకున్నట్లయితే అదే ఇంటికి సంబంధించిన ఫోటో కూడా తీసి మీరు అప్లోడ్ అనేది చేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఏదైనా సరే ట్రైనింగ్ కనుక ఉన్నట్లయితే అటెండ్ అయినట్లయితే ఎస్ అని నో అని క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొన్ని రకాల ఇల్లు అనేది మనకైతే చూపించడం జరుగుతుంది. మోడల్ ఇల్లు అనేది BH01 అలాగే BH02, BH03 అంటే కొన్ని 3 రకాల మోడల్ ఇల్లు మనకైతే చూపించడం జరుగుతుంది. ఇదే మోడల్లో కట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇదే అమౌంట్తో మీరు ఏదైనా సరే చిన్నపాటి ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా ఈ యొక్క మోడల్ ఇల్లు మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఏ మోడల్ ఇల్లు అయితే నచ్చుతుందో ఆ యొక్క ఇల్లు మీరైతే సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే ఉదాహరణకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ప్రివ్యూ అన్ని కరెక్ట్గా ఉన్నట్లయితే ఎంటర్ చేసేసి మీరు రెఫరెన్స్ కోసం ఈ యొక్క పీడిఎఫ్ ఇక్కడ ఉంది కదా, ఈ యొక్క డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే పీడిఎఫ్ కూడా మీకు డౌన్లోడ్ అనేది అవుతుంది. ఇక్కడ నాకు ఈ యొక్క BH01 ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇది సెలెక్ట్ అనేది చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నా యొక్క అప్లికేషన్కి సంబంధించి సర్వే అనేది కంప్లీట్ అనేది అయితే అయిపోవడం జరిగింది. అలాగే మనకు మొదటికి వచ్చేయడం జరుగుతుంది. మొదటికి వచ్చిన తర్వాత ఇందులో మనం ఒక డేటా అనేది అంటే ఒక జాబ్ కార్డు మాత్రమే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది కాబట్టి అప్లోడ్ సర్వే డేటా డాక్యుమెంట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇక్కడ కొన్ని రకాల డాక్యుమెంట్లు ఏదైనా సరే అడిగినట్లయితే అవి మీరు అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతానికి ఆధార్ కార్డును మనం ఆల్రెడీ మొదట్లోనే దీనికి సంబంధించి ఫేస్ ఆర్డీ ద్వారా లాగిన్ అనేది అయిపోయాం కాబట్టి ఇందులో మనకు జాబ్ కార్డుకి సంబంధించి అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు డేటా అనేది అవైలబిలిటీలో లేదనేది చూపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మనం ఏం చేసేసామంటే ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డ్ నంబర్ అయితే ఎంటర్ అనేది చేసేసాం కాబట్టి మనం కొత్తగా ఈ యొక్క కార్డుకి సంబంధించిన ఫోటో అనేది అప్లోడ్ చేయాలి కాబట్టి ఈ యొక్క ఫోటోకి సంబంధించి ఇక్కడ క్లిక్ అనేది చేసి ఇందులో అప్లోడ్ రికార్డు ఉంది కదా, క్లిక్ అనేది చేసేసినట్లయితే మనకు సంబంధించి ఈ యొక్క ఉపాధి హామీ పథకం ద్వారా సంబంధించిన మీ యొక్క ఫోటో అనేది అప్లోడ్ అనేది చేసినట్లయితే సరిపోతుంది. ఆ తర్వాత మీకు సంబంధిత అధికారులు ఇన్స్పెక్షన్ అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఇల్లు మీకు శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే పునాది లెవెల్లో కొంత అమౌంట్, అలాగే ఇల్లు గోడలు కట్టుకున్న తర్వాత మరొక అమౌంట్, అలాగే ఇల్లు పూర్తి చేసుకున్న తర్వాత మరొక అమౌంట్ ఈ విధంగా మనకైతే వేయడం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకాలకు సంబంధించి ఈ యొక్క యాప్కు సంబంధించి మీరు సర్వే అనేది మీరే చేసుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. లేదా సంబంధిత అధికారులు ఎవరైనా సరే మీకు కనుక తెలిసినట్లయితే వారి దగ్గర కనుక వెళ్ళినట్లయితే వారు ఇదే ప్రాసెస్ లో మీకు సంబంధించిన డేటా ఆన్లైన్ లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని మాత్రం ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో గ్రామీణ ప్రాంతాల వారు తప్పనిసరిగా ఒకసారి అయితే ఉపయోగించుకోండి. తర్వాత మీకు ఈ యొక్క పట్టణ ప్రాంతాలకు సంబంధించి అంటే అర్బన్ ప్రాంతాలకు సంబంధించి ఏ విధంగా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలో అది మరొక వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా మీరు Mana Talk Show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.